మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారుకి నేను మొట్టమొదటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వారు నన్ను వచ్చి ఆహ్వానించి నమ్మి, కేంద్రంలో ఎక్స్పీరియన్స్ ఉంది, ఫ్లోర్ లీడర్గా చేసావు, ఇక్కడ సెంటర్కు స్టేటుకు అన్ని రకాలుగా నీకు పని ఉపయోగపడతావని చెప్పి state special representative cabinet rank వారు ఇచ్చినందుకు, దాంతోపాటు అడ్వైజర్ టు స్పోర్ట్స్ ఇచ్చినందుకు పెద్దలు సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి అందరికీ కూడా పేరు పేరున వారందరు, కేసీ వేణుగోపాల్ గారికి, వీళ్ళకి అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఇచ్చిన బాధ్యత as a special representative from Telangana to Delhi to look after the affairs between centre and the state. ఒక ఫ్లోర్ లీడర్గా నాకు ఆల్రెడీ ఎన్నో అనుభవాలు ఉన్నాయి. ఆనాడు మీ అందరికీ తెలుసు, అలుపెరగని పోరాటం మనం చేసి తెలంగాణను సాధించుకున్నాం. కుల మత భేదాలు లేకుండా అన్ని రకాలుగా అందరూ కూడా కష్టపడి నీళ్లు, నిధులు, నియామకాలు అనే పేరుతోటి ఆనాడు మనం అందరూ కూడా కష్టపడి తెలంగాణను సాధించుకున్నాం. ఆనాడు కోరికలు, మనం అడిగిన విషయాలను అన్నిటిని కూడా స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచారు. కానీ గత 10 సంవత్సరాల నుంచి ఆ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా మనకు రావాల్సిన ప్రాజెక్ట్స్ ఏవైతున్నాయో, మనకు రావాల్సిన నీళ్ళు ఏవైతున్నాయో, మనకు రావాల్సిన నిధులు ఏవైతున్నాయో, మనకు రావాల్సిన నియామకాలు ఏవైతున్నాయో అవన్నింటి కూడా నెగ్లెక్ట్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసింది. కుంటిపడిపోయింది. ముఖ్యంగా మన ఈ ఏపీ భవన్ని కూడా చూసుకుంటే, ఏపీ భవన్ కూడా ఇవాళ జూన్ 2 10 సంవత్సరాలు అయినా కానీ ఇప్పటికి కూడా దాని డివిజన్ కూడా కాని సంగతి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా కేంద్రం నుంచి మనకు రావాల్సిన వాటా, కృష్ణానదిలో రావాల్సిన వాటా ఇప్పటిదాకా కూడా వాళ్ళు తేల్చలేదు. అపెక్స్ బాడీలో ఆనాడు కేసీఆర్ గారు కూర్చొని 560 టీఎంసీలు రావాల్సిన పాలమూరు జిల్లాకు, తెలంగాణకు వారు ఖాళీ 299 దానికే కుదించి అపెక్స్ బాడీలో ఒప్పుకున్న సంగతి మనకు తెలుసు. కాబట్టి ఆ నీళ్ళ వాటాను కూడా తీసుకురావాల్సిన బాధ్యత మాకుంది. ఇక్కడ కూడా ఇరిగేషన్ అడ్వైజర్గా కూడా రేవంత్ రెడ్డి గారు వారిని కూడా నియమించడం జరిగింది. నీళ్ళ విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా ఏదైతుందో సాగునీరు, తాగునీరు కోసము 100% సెంటర్ అండ్ స్టేట్ తోటి కోఆర్డినేట్ చేసి నీళ్లు తీసుకొచ్చే విధంగా మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాలలో అసెంబ్లీ ప్రాంతాల్లో, ముఖ్యంగా అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్లో, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఏదైతే ఉన్నదో అన్ని రకాలుగా స్టేడియంస్ అన్నిటిని కూడా కట్టడానికి ఈసారి పెద్ద బడ్జెట్ ఏదైతే పెట్టాలని చెప్పి ప్రపోజల్ కూడా మేము ఇవ్వడం జరిగింది. దాంతో క్రీడాకారులందరూ కూడా విలేజ్ లెవెల్ నుంచి, మండల్ లెవెల్ నుంచి, డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి ఏదైతే ఉన్నదో వాళ్ళందరూ కూడా నేషనల్స్కి ఆడే విధంగా వాళ్ళ ప్రతిభను అన్నింటిని కూడా తీసుకొచ్చి స్పోర్ట్స్ను కూడా డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నువ్వు ఉన్నావు కదా, నా క్వశ్చన్ నాకు.
నేనేం చెప్పినా అంటే, మా ఆర్ఎండ్బి మినిస్టర్ గారు వారు పని చెప్పి అప్పచెప్తే దాన్ని ఫాలోఅప్ చేసే బాధ్యత నాదని చెప్పిన.
He was.